కాదు, hey God
ఆనా
ముందు కొంచెం ముందు.
give me gift Anu.
ఏ తాత give me God give me gift.
కిందికి.
అన్నా వద్దనా అన్నా వద్దనా వదిలేండి అన్నా.
Happy birthday Sunil, happy birthday Sunil, happy birthday Sunil.
అన్నా ఇట్లానే చేస్తారా మీరు? బర్త్డే అని చెప్పి birthday అని చెప్పి ఇట్లానే
Hello hi guys, welcome to my YouTube channel Danger Boys. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా తమ్ముడు బర్త్డే ఉంది. ఆయనకి కేక్ కట్ చేపిద్దామని చెప్పి ఒక స్పాట్ ఎంచుకున్నాం మేము. ఆ స్పాట్ మీరు చూస్తే మాత్రం అసలు బొరాన్ అయిపోతారు మీరు.
అవునా? నిజమా?
ఈ ప్లేస్లో ఆయనకి కేక్ కట్ చేస్తే ఆయనకి చుక్కలు కనబడతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయనకి ఇగో కనబడుతుంది ఈ ట్యాంక్, దాని మీద పోయి తీసుకుపోయి అక్కడ వీడియో
పట్ట పగల సుక్కలు కనపడాలి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
తీసి అక్కడ కేక్ కట్ చేపించి ఆడికెళ్ళి నూకేస్తాం అది ఇది అని చెప్పి ఆయనకు మస్తు భయపెడతాం. వీడియో ఎట్లుంటుందో మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మా వాడిని అయితే పంపించినాం ఎప్పుడో, ఆయనకైతే ఫోన్ చేద్దాం ఇప్పుడు ఎక్కడున్నారు ఏందని చెప్పి ఫోన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఫన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చూడండి, పక్కా ఫుల్ ఫన్ ఉంటుంది. చెప్తున్నా కదా, ఫుల్ ఫన్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కానీ మీరు మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఫుల్ సపోర్ట్ చేయండి.
హలో,
ఇగో ఆల్రెడీ ఇగో
ఏడున్నారా?
వస్తున్నాం బ్రో, వస్తున్నాం, తీసుకొస్తున్నా, దగ్గరలో ఉన్నాం.
సునీల్ గారిని తీసుకురా, సునీల్ గారిని తీసుకురారా?
ఆ తీసుకొస్తున్నా, దగ్గరలో ఉన్నాం, వచ్చేసినాం.
సరే.
ఆ వస్తున్నాం.
సరే ఫ్రెండ్స్, చూసిరు కదా, అయితే వాళ్ళు అయితే వస్తురంట.
వస్తారట.
ఇగో ఇక చలో, ఇగో మనం అయితే అటు వెళ్ళిపోదాం, వాళ్ళు వస్తురంట, సరేనా?
Few moments later.
ఏంటన్నా ఇటో తీసుకొచ్చిర్రు?
నిన్ను చంపడానికి తీసుకొచ్చినాం రా.
ఏ బర్త్డే కేక్ కట్ చెప్పి నీకు
కేక్ కట్ చెప్పి
నాకు ఏదో కొడుతుందా నా మొన్న కూడా అట్లనే తీసుకోపోయి దాంట్లో నూకేసి పడేసి పడేసిర్రు మీరు.
ఏం లేదా, ఏ బర్త్డే అని చెప్పి కేక్ కట్ చేపిస్తున్నాం మీ.
బర్త్డే బాయ్, బర్త్డే కేక్ ఎంత?
బర్త్డే బర్త్డే అంటారు, నా గుద్దనే దింగుతారన్న మీరు అంటారు, నా గుద్దనే దింగుతారన్న మీరు అందరు కలిసి.
ఏం కాదా,
దా ఏం కదా,
అన్న ఏ ఈడనే కొద్దామన్నా
అయ్యో ఇగో ఎండ కొడుతుందిరా.
ఎండ కొడుతుంది బ్రో, ఆడికి పోదాం, దానికి పోదాం.
అరే ఎండలో కట్ చెప్పి అలారా మేము ఆడ పైన కొద్ది ఉంటారు.
అన్న, ఏదో చేసేటట్టే ఉన్నారన్న మీరు.
ఏం లేదా రే,
ఏ ఏం లేదు బాయ్, ఏం కాదు.
ఏ రారా నాయన నువ్వు ఒకడు.
ఏం లేదా,
మొన్న కూడా అట్లా ఒకడినే వదిలేసి వెళ్ళిపోయిరానా.
ఏ ఏ పిచ్చి గుట్లో గుద్దాను దింగా.
మొన్న కేక్ కేక్ బర్త్డే బర్త్డే అంటారు, ఇంకా అట్లనే చేస్తారు
స్పెషల్ కేక్ రా ఏ రోజు నీది.
దా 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 తొందరగా వచ్చేసి వచ్చేసి తొందరగా వచ్చేసి దా.
అన్నా. బూసుడు గీసుడు చేయకండి అన్న, మా అమ్మ తిడుతుందన్నా నన్ను.
ఏం బూసు చేయం
ఏ దా
తడి.
అన్నా పైన వద్దన్నా, ఎందుకన్నా పై పై
ఏ ఇగో ఈడ కూర్చుందాం రా,
ఆడ కూర్చున్నాం దా బ్రో.
తీసుకుపోతురు మీరు.
ఆడ ప్లేస్ ఏమైనా మంచిగా ఉందా చూడదా.
అన్నా ఇది తీద్దామన్నా.
ఏ దా పైకి పోదాం, ఈడ మంచిగా లేదురా.
ఏమైతే బ్రో, ఏం కాదు పైకి.
నా మీరు బర్త్డే అని చెప్పి నాకు తెలుసన్నా, మీరు ఇట్లానే చేస్తారు. మొన్న కూడా అట్లానే చేసిర్రు.
ఏయ్ ఇప్పుడు మేము చేస్తున్నామారా? ఏ
ఏమో అన్న, ఆడు కూడా ఫోన్ చేసి ఒకటే రారా అని గుద్దల్దాం చేసిండు. నా బర్త్డే మా అమ్మకి చెప్పకుండా వచ్చినా.
మమ్మీకి చెప్పొస్తారా ఏంటి? కదా ఏం కాదు
ఏమో అన్న భయం అవుతుంది.
భయం. ఏ నేను సంపక తింటామా మేము, మేము దయాలేదు కనబడుతున్నాం.
బర్త్డేనే కాదా చేసేది?
మొన్న కూడా అట్లానే చెప్పి తీసుకోపోయిరానా.
ఏమైంది?
నా పిచ్చలు వాకైనా ఏమైందంటే
నువ్వేమైనా అమ్మాయి వానితో దెంగులాడటానికి.
ఏమైనా అయిందా?
వీడియో కూడా అమ్మకు కూడా చూపెట్టేలే ఎట్లా చేసారు నన్ను మొత్తం గుద్దల్దాం చేసి వాడి తెంగిరు మీరు. అట్లనే తెలుస్తుంది.
చూడు ఎంత మంచిగా ఉంది వ్యూ చూడు,
వ్యూ వ్యూ అని చెప్పి నాకు గుద్దనే తెంగుతారు ఇప్పుడు నాకు తెలుసులే. వ్యూ అని చెప్పి నాకు గుద్దనే తెంగుతారు ఇప్పుడు నాకు తెలుసులే.
D J, D J, D J, D J,
చూడు ఎంత మంచిగా ఉంది.
బర్త్డే ఎట్లయినా ఇలాంటి ట్యాంకుల పైన తీస్తారా అన్న?
చెప్పా ఆడ కూర్చొని కట్ చేద్దాం రా మంచిగా, మంచి వ్యూ చూసుకుంటా, సంగీ టెంపుల్ చూసుకుంటా.
తీస్తాం.
అట్లనే చెప్తారా అన్న? వ్యూ వ్యూ అంటారు, గుద్దనే తింటారు. ఇప్పుడు
ఇలా కూర్చో మంచి కూర్చో ఈడ
కూసోరా భాయ్.
ఏం లేకుండానే కూసో కూసో అంటారేంటన్నా? ఏం లేకుండానే కూసో కూసో అంటారేంటన్నా?
తీరా నువ్వు కూర్చో నువ్వు.
లోపల కేక్ ఉందా అన్న?
కూర్చోరా,
నమ్మొచ్చా అన్న? కేక్ ఉందా?
కూసో బాయ్, కూసో
అరే
కేకేరా కనిపిస్తలే.
కేక్
కేక్ కేక్ లేకుండా నీకు కేక్ కట్ చేయ నీకు తీసుకొస్తామారా?
కూసో.
ఏమో అన్న మీకే తెలియాలి.
ఏ మళ్ళీ అదే మాట అంటావు ఏంద్రా?
ఈరోజు అయితే మేము నీ నీ పేరు పైన మేము కేక్ తినాలి రా. ఈరోజు చాలా కేకులం ఏమో తిరిగితే అది ఆదానికైనా దొరుకుతుంది. ఇప్పుడు చెక్కిందా
కుర్చీ తేకుండా ఏం తేకుండా అట్లా ఎట్లా తీస్తారా నా కేకు?
మన ఇల్లారా ఇది చెప్పు.
అందుకే ఇల్లులో తీయాలి కదా నా ట్యాంకుల పైన తీసుకొని ఏదో గుద్దలదమ్మే చేస్తారన్న ఇప్పుడు నాకు తెలుసు.
హ్యాపీ బాడీ లోడాక సునీల్, బాడీ లోడాక సునీల్.
ఏం లేదు ఏం లేదు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయి.
క్యాలెండర్ ఏదన్నా అది క్యాండిల్
క్యాలెండర్ నువ్వు చిన్నపిల్లనువా? క్యాండిల్ గిండిలు ముట్టియకూడదు.
అన్న birthday
Happy birthday Sunil, happy birthday
అన్న ఏందన్నా అట్లా చేస్తారు మీరు?
cake cut చేయరా,
Sunil. Cut చేయరా?
కట్ చేయి, కట్ చేయి.
కట్ చేయాలా అన్న ఇప్పుడు?
కట్ చేయవా?
తినేసేయాలా?
కట్ చేయరా?
అరే అన్న బర్త్డే నాదన్నా, కట్ చేయనా ఆగండి అన్న.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
చెప్పండి అన్న. Happy birthday
Happy birthday
Happy birthday to you.
happy birthday happy
Happy birthday to you.
ఏ చాలు చాలు చాలు,
birthday Sunil.
Happy birthday,
ఏ చాలు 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 చాలు.
అరే చాలా
ఆగండి అన్నా, నాకు ప్రశాంతంగా పోయనియండి. ఫస్ట్ ఏమని పెట్టాలన్నా, ఏమని నోట్లో పెట్టాలన్నా?
నాకి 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 నాకి
ఫస్టా ఫస్ట్ మేము తినిపిస్తాం నీకు.
అన్నా ఆగండి అన్నా.
ఈరోజు మా నోరు చల్చలాడుతున్నాయిరా తినాలని.
ఈ చాకేడ దేంట్లో పెట్టాలన్నా?
గుద్దల పెట్టు, గుద్దల పెట్టు,
అరే అన్నా, అరే అన్నా,
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అన్నా ఏందన్నా బర్త్డే అని చెప్పి అట్లాంటి మాటలు మాట్లాడతారు.
తిను
తిను. అరే సార్,
తిను తిను
ఏ వద్దు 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 వద్దు,
అరే అన్నా అట్లానే చేస్తారన్నా మీరు ఇప్పుడు.
తిను తినరా, ఏం కాదురా, బర్త్డే రా.
తిను తిను ఇప్పుడు.
Happy birthday Sunil.
కాదురా కాదురా.
你很漂亮，呼喊发，喊发漂亮，啊发发发。
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
లే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది లే.
అన్నా అట్లా చేయకన్నా
పక్కన వేసేది
లే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది లే.
లే లే
అన్నా, గిఫ్ట్ గిఫ్ట్ అనకండి అన్న.
ఏ ఇగో వెనకాల దాపెట్టంట.
అటు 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 కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో. ఏ కళ్ళు మూయి రాని, కళ్ళు మూయి.
పా
అన్నా చూసానా మీరు ట్యాంకుల పైన తెచ్చిరంటే ఏదైనా గుద్ద అనేది తింటారు ఇప్పుడు నాకు అర్థమైంది కానీ తింటారు ఇప్పుడు నాకు అర్థమైంది కానీ.
చూడు నువ్వు ముందలా అను.
చూడు, అయ్యో
తెరువురా
చూడు తెరు తెరు
చూడు పైకి చూడు.
పై చూడు.
ముందర పా, కొంచెం కొంచెం ముందర
తాత మీ తాత మాకు ఏదో లడ్డు ఇస్తాడంట. ఆను ఆను.
కాదు, hey God give me gift అను.
ముందర కొంచెం ముందర.
ఏ తాత give me God give me gift. ఏ తాత give me God give me gift give me gift.
కిందికి
అన్నా వద్దనా అన్నా, వద్దనా, వదిలేయండి అన్నా.
Happy birthday Sunil, happy birthday Sunil, happy birthday Sunil,
అన్నా ఇట్లానే చేస్తారన్నా మీరు బర్త్డే అని చెప్పి birthday అని చెప్పి ఇట్లానే నువ్వు కూడా అని చేస్తారన్నా.
చల్ తమ్ముడు, సౌండ్ పెట్టి గిప్పని గుద్దుతే బేస్ గుమ్మని రావాలే.
అందుకే తెచ్చిరన్నా.
happy birthday Sunil,
అన్నా వద్దన్నా, జరగండి అన్నా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఒకటే గిఫ్ట్ ఒకటే గిఫ్ట్.
నేను మా అమ్మకు కూడా చెప్పి రాలే అన్న. అన్నా ఫోన్ ఉందన్నా జేబులా, గుదల్దాం చేయకండి అన్నా.
లే లే లే
happy birthday Sunil,
అరే అన్నా కింద నూకుతురేంటన్నా బర్త్డే.
నాకైనా పనికి వస్తుంది ఫోన్.
అరే అన్నా వద్దనా, అరే వద్దనా పడిపోతానన్నా.
happy birthday Sunil.
అరే గుద్దల్దాం చేస్తారన్నా మీరు బర్త్డే బర్త్డే అని చెప్పి. ఇంకోసారి మీతో వస్తేనే చెప్పండి అన్న, చల్ నన్ను వదిలేయండి అన్న, నేను వెళ్ళిపోతా.
<laughs> ఏ ఏ నిజంగా గిఫ్ట్ ఉంది.
ఏ నన్ను వదిలేయండి అన్న,
ఏ తీసుకో సర్ప్రైజ్.
సరే
నేను రానా.
ఏ
నా
నిజంగా surprise
నిజంగా
మొదల గిఫ్ట్
surprise surprise
నిజంగా నిజంగా
నిజంగా
surprise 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 surprise.
నా మొదల గిఫ్ట్ నాకు ఎలాంటి సర్ప్రైజ్ వద్దన్నా. మీ మీ గుద్దలా పెట్టుకొని మీ గిఫ్టులని వద్దనా కేక్ కేక్ అని చెప్పి ఈడు ఈడు పూకగాడు ఇట్లానే తీసుకొని వచ్చిండు. ఏ వద్దానా, ఏ వద్దానా, మీ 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 గుద్దల గిఫ్ట్లు మీ గుద్దలానే పెట్టుకున్నాను.
నీకు గిఫ్ట్ నిజ నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నమ్మవా? నిజంగా
వద్దానా నేను పోతా అరే నేను నమ్మనా మీ మొత్తం బోకు మాటలు మాట్లాడతారా మీరు మొత్తము.
ఏ నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నమ్మవా? నన్ను రా, నన్ను నన్ను నమ్మవా? ఇప్పుడు నిజం గిఫ్ట్ ఉంది. కళ్ళు మూయి, కళ్ళు మూయరా, నిజంగా చెప్తున్నా.
ఏ అన్నా చూసి తీసుకోవండి అన్న ఇట్లనే చెప్పి. ఏ అన్న ఎటు నొప్పుతూ అన్నా, ఏ అరే ఏదో చేస్తున్నానా. అరే అన్న కింద పడతానన్నా. అరే అన్న వద్దన్నా, అరే నా గుద్దన్నదేంగండి నా సుల్లి మీరు, నా గుద్దన్నదేంగండి నా సుల్లి మీరు ఎందుకు తీసుకొస్తారు బర్త్డే బర్త్డే అని చెప్పి నా గుద్ద దింగడానికి తీసుకొస్తారా? ఇట్లానే చెప్తారు మొత్తం సుల్లి వాళ్ళు. అరే ఈ పూగా అని చెప్పినా నేను రానని. ముడ్డగాడు దారా బర్త్డే అన్నోళ్ళు గోపిస్తారని చెప్పిర్రు, ముడ్డ మీద గోపిస్తారు చూడరా పైన తీసుకొచ్చి.
అరే వాళ్ళు పిలిచిర్రా నేను
అరే ఇదో అన్న నేను నేను వెళ్ళిపోతానా నా దెంగి నా మొడ్డల వీడియోలు ఎందుకన్నా ఇట్లా బర్త్డేలు ఇట్లా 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 తీస్తారా అన్న?
రాగి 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 సరే గాయస్,
బర్త్డే అని చెప్పి ఇట్లా పైనకెళ్ళి దుంకేస్తారా అన్న? నా మొడ్డల కేకులు తినేయండి, నా దెంగేయండి సుల్లీల బర్త్డే
మస్తు కోపం తెంగింది.
మొత్తం సుల్లీల బర్త్డేలు చేపిస్తారన్నా మీరు.
ఏం లేదురా నిజంగా.
ఏం లేదని చెప్పి ఇదో నూకుతురు కదా నా బర్త్డే సర్ప్రైజ్ అంట, నా గుద్దల సర్ప్రైజ్ కింద దెంగి దాని మీద పడితే నేను చస్తానా బతుకుతానా దాని మీదకి వెళ్ళి పడితే?
ఇగో ఏ ఏ నాకు నైట్ నైటు మీ తాత నాకు ఫోన్ చేసిండు, పైకి వెళ్ళి
ఆ ముట్టల తాత ఆడ అట్లనే చేస్తాడు సుల్లిగాడు.
పైకి వెళ్ళి ఫోన్ చేసి నా మనవడిని చూడాలనిపిస్తుంది పైకి పంపిమని చెప్పి, అందుకే ఈరోజు బర్త్డే అయ్యి కదా.
ఆ అట్లనే చెప్తాడు ఆ ఒట్టగాడు. ఆడంటే పెళ్లి పిల్లలు చేసుకున్నా ఆయనకి మొత్తం అయిపోయింది, మాకేం కాలే
అంతే అంటావా?
అంతే అన్న. మన మొడ్డ అంట మీ మీతోటి
నిజం కదా?
ఇప్పుడు తాత కంటే ఇప్పుడు తాత కంటే ఎక్కువ పెళ్ళ పిల్లలు కావాలి.
ఉన్నానన్నా నేను. అవునా ఏం తాత అన్న ఆడు
ఏ ఏ ఏంలే, ఇది ఒక చిన్న ప్రాంక్. నీ బర్త్డే కదా, బర్త్డే అని చెప్పి చిన్న ప్రాంక్ చేయవా?
బర్త్డేనే అన్న.
జేబులో కనబడుతుందా కెమెరా? మనం దాంట్లో జేబులా కనబడుతుంది
కెమెరా నాన్నది ఫోన్ లెక్కుంది అది.
ఫోన్ కదా కెమెరా, దాని వెనక లేగో కెమెరా పెట్టినాం. అగో ప్రాంక్ ఇది, యాక్టింగ్ చేయకు.
ప్రాంక్ ప్రాంకే అంటారు, మా దింగుతారన్న నాకు తెలుసానా లౌడాల ప్రాంకు నాకు తెలియదా అన్న మీ గురించి? తీసుకొచ్చి కిందనే దింగుతారు.
ఏం లేదురా, ఏం లేదురా, నిజంగా నిజంగా గిఫ్ట్ ఉంది, నిజంగా గిఫ్ట్ ఉంది నీకు.
లౌడాల లౌడాల వీడియో కింద పడితే సస్తే అన్న, కింద కింద పడి సస్తే.
ఇంటి దగ్గర పెట్టినాం అది, ఈడ ఇయ్యద్దు.
ఈడ తాత వచ్చిండు, ముత్తాత వచ్చిండు, అన్ని అని తీసుకొచ్చి కింద దెంగుదామని తాత దగ్గర పంపిద్దామని.
ఇదిగో చూడరా, ఏమైనా ఉందా చూడు.
అరే అన్న వద్దన్నా, అట్లా చేయకండి అన్న మీరు, అందుకే నేను రానంటానన్నా. ఈ పూగాడు పిలుచుకొని వచ్చిండు.
ఇదేం లాగ్ ఇది. ఏ నేనేం చేయాలరా, పిలుచుకోరమ్మన్నాడు అందుకే పిలుచుకొచ్చినా నేను.
అరే నువ్వు మళ్ళీ నూకుతారేంట్రా?
ఏ నిజంగా చెప్తున్నా, ఈ ప్లాన్ నాది కాదురా. ఇగో అయిందే ప్లాన్ ఇది, కాదురా.
ఏ నా ఏ నా
ఇగో అయిందే ప్లాన్ ఇది.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
నాకే
తెలుసురా గుద్ద.
ఈందే ప్లాన్, ఈందే ప్లాన్ అది.
ఈడు ఈడు బైక్ మీద పిలిచినప్పుడే అనుకున్నా, అరే దారా అన్నలు కేక్ గోపిస్తారు గట్టిగా చేపిస్తారు అని.
నేను సాయంత్రం మంచిగా ఇంటికాడకు వద్దాం అనుకున్నాం. ఈడే ఈడే ఈడే
అందరు నాకు గుద్దనే దెంగుర్రి.
ఈడు గట్టిగా చెప్పిద్దామా నా బర్త్డే అని చెప్పి తీసుకొచ్చినప్పుడే అనుకున్నా ఈడు నా గుద్దనే దింగుతారని వీళ్ళు.
సరే ఇప్పుడు పోను పోను ఇంటికాడ ఉంది గిఫ్ట్, టెన్షన్ తీసుకో.
ఏ గిఫ్ట్ ఇంటికాడ నిజంగా ఇది ఆడ చేయమని మా ప్లాన్ కాదు, ఇది ఆడ చేయమంటే చేసినాం మేము ప్లాన్.
సరే ఇగో ఇంటికాడ గిఫ్ట్ ఉంది.
మేము అమాయకులం బ్రో, మాకు తెలియదు అన్ని సెకండ్లకు వస్తాయి.
ఆ అమాయకులు అని చెప్పి కింద దింగుతారు మీరు, అమాయకులు అమాయకులు.
ఆడ చెప్పిండ్రా,
ఇగో ఇట్లా చేయాలి, ఇట్లా దెంగుదాం కింద దెంగుదాం అని చెప్తే
ఆడు చెప్తాడా ఇప్పుడు నేను చెప్తా నూకుతారా కిందికి?
ఇగో
ఏముంది బాయ్ నీకంటే ఎక్కువ దెంగుతాం ఏముంది
అరే అట్లా నూకకుండా నా కింద పడతా.
ఏముంది బాయ్
అగో
అరే అట్లా నూకోకుండా సస్తారు
చెప్తావా? ఒక మాట చెప్పాయి,
అరే ఆడ ఫ్రాంక్ అని చెప్పినాం కారా, ఇంకేం కారా నీకు?
ఒక మాట
సస్తారు.
అరే ఆడ ఫ్రాంక్ అని చెప్పినాం కారా, ఇంకేం కారా నీకు?
చెప్పాయి.
నీకు ఇస్తామా?
ఫ్రాంక్ ఫ్రాంక్ అదే ఫ్రాంక్ల కింద పడితే మొడ్డ గుడవాలి నేను.
గుద్ద ఎంగించుకోవాలి, మీ తాతగాడు పోవాలి.
ఆ నేను పిల్ల పిల్లలు ఎవరు లేరు నాకు, నేను నేను పెళ్లి కూడా చేసుకోలే, నేను
సరే
సరే
పిల్లలు కూడా
ఏ పెళ్ళ గుర్తుల మాట చూద్దాం
ఏ సరే
ఎవరు లేరు.
బా.
సరే సరే సారీ సారీ ఇది ప్రాంక్, ఇది ఆడ చెప్పినందుకు చేసినాం మేము. అగో కెమెరా చూసుకో అక్కడ హాయ్ అని
హాయ్.
హాయ్.
చెప్పేసి. ఇగో సారీ ఆంది అది సాయంత్రం ఇది మేము ఈ కేక్ మేము తెచ్చింది కాదు, మేము ప్రాంక్ చేసింది కాదు. ఆడ చేయమంటే చేసినాం మేము,
నేనే కేక్ తెచ్చిన, నేనే ఫ్రాంక్,
అయ్యి నేను కాదు అయ్యో ఆడు.
ఆడ చేయమంటే చేసినాం.
ఓకేనా?
ఇకపై ఎప్పుడు రానా మీతోటి.
ఈడు చేయమన్నాడు రా, ఈడు చేయమన్నాడు, ఈడు చేయమన్నాడు.
అరే నేనేం చేయమన్నారా?
హాయ్
చూడండి గాయ్స్ మొత్తం ఆగమాగం అయ్యిండు.
హాయ్
హాయ్ మొడ్డ హాయ్ హాయ్ అని చెప్పి హాయ్ నాకు గుద్దనే తింటారు వీళ్ళు.
హాయ్ హాయ్. సరే చెప్పు, మా సబ్స్క్రైబర్స్ ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్పానా ఇట్లా ఇలాంటి వాళ్ళని నమ్మకండి గాయస్, కింద దెంకి చంపుతారు. పిల్ల పిల్లలు కూడా చేసుకోలే, ఎవరైనా ఉంటే అలా ఇలాంటి వాళ్ళని నమ్మినామనుకో
అట్లా
అట్లా చెప్పకూడదురా, ఫీల్ అవుతారు సబ్స్క్రైబర్స్.
గుద్దనే దెంగిపోతారు వీళ్ళు.
సబ్స్క్రైబర్స్ అట్లా ఫీల్ అవుతారు, అట్లా చెప్తారా?
లైక్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలా ఛానల్ని. ఛానల్ పేరు ఏంటన్నా?
నవ్వు భయ్యా నవ్వు,
డేంజర్ బాయ్స్
డేంజర్ బాయ్స్ని షేర్ చేయండి.
నవ్వు కూడా చెప్పయ్యా, కోపం తెంగుతున్నా
నవ్వుకుంటా చెప్పురా బర్త్డే రోజు.
ఏం నవ్వకుండా అన్న గుద్ద ఆడ
నవ్వు కూడా చెప్పు.
ఈయన ప్లాన్ ఇది, ఈంది చేద్దాం ఇంటికి పోయినాక మనం.
దెంగిపోయారు మొత్తం.
కానీ ఇది చెప్పు నవ్వుకుంటా.
సరే గాయస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి డేంజర్ బాయ్స్ ఛానల్కి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ ఇంకా తీస్తారు.
కంటే మంచి మంచి కంటే.
చాలా అన్న ఇంకా తీయాల
రైట్ ఓకే ఫ్రెండ్స్ బాయ్.
బాయ్.
ఆగాగు, మా పనితో చెప్తున్నా నువ్వు నీ హ్యాపీనెస్
ఇక్కడనే
మళ్ళీ బర్త్డే అని చెప్పి అట్లా చెప్తారు ఏంటన్నా.
కోసం చెప్పు.
సరే బాయ్ గైస్.
ఇగో ఈడు చెప్పింది.
బాయ్.
బాయ్.
ఓకే.